హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అన్ని మతాల సారాంశం ఒక్కటే. దీన్ని మనం ఒక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నిద్దాం. ఈయనేంటి ఏదెత్తుకునే ఉదాహరణే అంటాడే అని మీలో కొంతమంది అనుకుంటారని నాకు తెలుసు. మీకు సులభంగా అర్థమయ్యేలా చెప్పడం కోసమే నేను ఈ ఉదాహరణలు తీసుకోవడం జరుగుతుంది. మీకు సులభంగా అర్థమయ్యేలా చెప్పడం ముఖ్యం, కానీ నా పాండిత్యాన్ని చూపించి నా గొప్పదాన్ని చాటుకోవడం ముఖ్యం కాదు. అందుకే నేను తీయబోయే ప్రతి వీడియోలోనూ మీకు సులభంగా అర్థమయ్యేందుకు నేను ఉదాహరణను ఆసరాగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ టాపిక్ని కూడా మనం ఒక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, కొండపైన గుడి ఉంది, గుడిలోన దేవుడు ఉన్నాడు. మనం కొండ కింద ఉన్నాము. మనము కొండ పైన ఉండే గుడిలోని దేవుణ్ణి చేరుకోవాలంటే మనం trekking ద్వారా అయినా వెళ్ళచ్చు, లేదా కాలినడక నడుచుకుంటూ అయినా వెళ్ళచ్చు, లేదా scooter లో అయినా వెళ్ళచ్చు, లేదా కారులో అయినా వెళ్ళచ్చు, లేదా బస్సులో అయినా వెళ్ళచ్చు, ట్రైన్ ఫెసిలిటీ ఉంటే ట్రైన్ ద్వారా అయినా వెళ్ళచ్చు, rope way car ఉంటే rope way ద్వారా వెళ్ళచ్చు, అలా helicaptor ద్వారా అయినా వెళ్ళచ్చు. సో మనము దేవుని దగ్గర చేరుకోవడానికి ఏ దారి ఉపయోగించాము అన్నది ముఖ్యం కాదు, దేవుడి దగ్గర చేరుకున్నామా లేదా అన్నదే ముఖ్యం. కాకపోతే మనం ఉపయోగించే పద్ధతులు బట్టి కొన్ని కొన్ని పద్ధతుల్లో మనం శీఘ్రంగా దేవుని చేరుకుంటే, కొన్ని కొన్ని పద్ధతుల్లో కొంచెం టైం తీసుకుంటుంది, అంతే తేడా. అదే మాదిరి మనము ఏ మతాన్ని ఫాలో అయినా అన్ని మతాలు చేర్చేది దేవుడి దగ్గరికి. అన్ని మతాలు చెప్పేది కూడా అదే. హిందూ మతం కావచ్చు, christian మతం కావచ్చు, ఇస్లామీ కావచ్చు, బౌద్ధ మతం కావచ్చు, జైన మతం కావచ్చు, ఏదైనా తీసుకోండి, అన్ని మతాల సారాంశం ఒకటే. ఫైనల్గా మనల్ని పరనామం దగ్గరికి చేర్చడమే. ఇప్పుడు మీకు అన్ని మతాల సారాంశం ఒకటే అని ఎలా అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. So will meet now next video. Thank you. Bye.